voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2021 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఎవరైతే జన్మ జాతక చక్ర రీత్యా అంటే పుట్టిన తేదీ సమయాన్ని బట్టి ఎవరైతే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరినీ మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే కొంతమందికి మాత్రం పుట్టిన date of birth, time of birth, place of birth ఇవి తెలిసే అవకాశాలు ఉండవు. వాళ్ళు ఏ రాశి కిందకి వస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి పరిస్థితి ఉంటుంది గనక నేను చెప్పబోయేటువంటి ప్రథమాక్షరాలు వాళ్ళ పేర్లలో ఉండేటట్లయితే వాళ్ళందరూ కూడా మకర రాశి వాళ్ళ కిందకి వస్తారు. అంటే మీ పేరులో గనక బో, జా, జీ, జూ, జే, జో, భ, గా, గి అనేటువంటి అక్షరాలతో కలిగి ఉన్నటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ మకర రాశి కిందకి వస్తారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే జాబిలి, జాహ్నవి, జితేంద్ర, గణపతి, గీత ఇలాగా ఈ ప్రథమాక్షరాలతో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మకర రాశి వాళ్ళ కింద పరిగణించబడతారు. ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల్లో ముఖ్యమైన 5 గ్రహాలన్నీ కూడా మకర రాశిలోనే సంచరించడం జరుగుతోంది. అంటే రవి, శని, గురు, బుధ, శుక్రులు అనేటువంటి 5 గ్రహాలు పంచగ్రహ కూటమి ఏర్పడి మకర రాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం మొత్తం కూడా కాలసర్ప దోషం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి చాలా ప్రబలంగా జరుగుతున్నటువంటి అంశంగా చెప్పవచ్చు. ఫిబ్రవరి 14వ తేదీ వరకు రవి కుజుల యొక్క సంచారం యథాతథంగా ఉంటుంది. అంటే రవి మకర రాశిలో, కుజుడు మేషరాశిలో నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతుల్ని బట్టి పరిశీలించినట్లయితే ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగాల వాళ్ళని బాగా ఇబ్బంది పెడుతుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి రావటం, వ్యాపారంలో రొటేషన్ అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగా మారటం అనేటువంటిది జరుగుతోంది. చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల దాకా ఇదే పరిస్థితి నడిచేటువంటి పరిస్థితి మకర రాశి వ్యాపారస్తుల్లో గోచరిస్తోంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే అధికారులతో అలాగే సాటి ఉద్యోగస్తులతో ఒకేసారి సమస్యలు వస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. మరి ఏ రంగాల వాళ్ళకి బాగుంటోంది, ఏం బాగుంటోంది అనేటువంటి అంశాన్ని కనుక మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడటం వల్ల ఇక్కడ అనూహ్యంగా ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందో, శని చాలా బలంగా ఉంటాడో వాళ్ళకి మాత్రం ఈ మాసం చాలా అద్భుతమైనటువంటి విజయాలను నమోదు చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరికి శని బలంగా ఉంటుంది, మా జాతక చక్రంలో మాకు శని బలంగా ఉంటాడా బలహీనంగా ఉంటాడా అనేటువంటి అంశాన్ని కనుక పరిశీలించాలంటే మనం గతంలో కొన్ని వీడియోస్లో చెప్పడం జరిగింది. శనిగ్రహ ప్రభావ జాతకులు అనేటువంటి వాళ్ళు ఎలా ఉంటారో కొన్ని ఉదాహరణలు చెప్పాం. ఇప్పుడు అన్నీ చెప్పను కానీ కొన్ని మాత్రం మీకు తెలియచేస్తాను. వాటిల్లో ఒకటి ముఖ్యంగా ఏంటంటే, ఎవరైతే రాత్రిపూట ఉద్యోగాలు చేస్తుంటారో, ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఎవరైతే విదేశాలతో వ్యాపారం చేస్తుంటారో, ఎవరైతే నూనె, తోళ్ళు, అలాగే పత్తి ఇటువంటి వ్యాపారాలు చేస్తుంటారో, ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో వీళ్ళందరికీ కూడా అద్భుతమైన అనూహ్యమైనటువంటి విజయాలు, లాభాలు, ఆర్థిక పరంపర, అనూహ్యమైనటువంటి ఆకస్మిక ధనప్రాప్తి అన్నీ కూడా కలిగేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు ఈ మాసంలో అనుకున్న స్థాయిలో వాళ్ళ బిజినెస్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి గోచరించట్లేదు. శుభగ్రహ అనుకూలత తక్కువగా ఉంది. ఇక ఇందాక నేను చెప్పినట్లుగా శనిగ్రహ ప్రభావ వ్యక్తుల్లో ముఖ్యంగా హోటల్స్, అలాగే రెస్టారెంట్స్ ఇటువంటి నడిపేవాళ్ళు ఎవరైతే శనిగ్రహ ప్రభావ వ్యక్తులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ మాసం వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలని, అంటే కొత్త కొత్త హోటల్స్ని, కొత్త కొత్త ఫ్రాంచైజీస్ని కూడా నిలబెట్టేటువంటి పరిస్థితి, వాటిని అనూహ్యంగా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి శుక్రగ్రహ వ్యతిరేకత వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. వీళ్ళకి రావాల్సినటువంటి అవకాశాలు దుర్మార్గంగా పక్కన వాళ్ళు తన్నుకుపోవటం అనేటువంటిది మానసికంగా కాస్త ఇబ్బందిని కలుగు చేస్తుంది.
మరి ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేవాళ్ళైనా, ఏ రంగంలో ఉండేవాళ్ళైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా ఎవరైనా సరే ఈ మాసంలో ఒక ప్రత్యేకమైన ఇబ్బందిని ఎదుర్కొంటారు. అదేమిటంటే మకర రాశి వారి యొక్క జీవిత భాగస్వామి అంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, మీరు చేసేటువంటి ప్రతి కార్యకలాపాల్లో, నిర్వర్తించేటువంటి వ్యవహారాల్లో, చేసేటువంటి వృత్తిలో, ఉద్యోగంలో, ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ కొంత మితిమీరినటువంటి జోక్యం చేసుకోవడం అనేటువంటిది చికాకును కలిగిస్తుంది, ఇబ్బందిని కలిగిస్తుంది, కొంత నష్టాన్ని కూడా కలిగించేటువంటి పరిస్థితి ప్రస్ఫుటంగా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళు చంద్రగ్రహ, శుక్రగ్రహ, శనిగ్రహ పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. ఇది పాటించడం వల్ల ఆ ఇబ్బంది నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యాయోగం అయితే చాలా బాగుంది. వీళ్ళ విద్యాభివృద్ధిని చూసి తల్లిదండ్రులు సంతోషపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్త్రీ సంతాన పురోగతి చాలా బాగుంటుంది. పురుష సంతానం విషయంలో మాత్రం మకర రాశి వాళ్ళు అనూహ్యంగా ఒక జర్క్కి గురవటం, ఒక ఇబ్బందికి గురవటం, ఒకంత ఆశ్చర్యానికి గురవటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అటువంటి ఇబ్బందులు ఏర్పడినప్పుడు రాహుగ్రహ పరిహారాల్ని, కుజగ్రహ పరిహారాల్ని పాటించండి. మకర రాశి వాళ్ళకి ఎవరికైతే స్త్రీ సంతానం ఉంటుందో వాళ్ళు మాత్రం చాలా ఆనందించదగినటువంటి మాసంగా గోచరిస్తుంది. అది సంతానపరంగా మంచి శుభవార్త పుట్టినటువంటి ఆడపిల్లలు వచ్చి తల్లిదండ్రులకి తెలియచేయటం, ఆ సంతోషకరమైన వార్తని, అంటే ఉద్యోగం వచ్చింది, నాకు విద్యలో మంచి మార్కులు వచ్చినాయి, నేను ఈ పరీక్షలో అత్యధిక శాతంతో ఉత్తీర్ణతను సాధించాను, చక్కటి అవార్డులను అందుకున్నాను, మంచి అభివృద్ధి సాధించాను, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాను, కొత్త వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించాను అనేటువంటి శుభ విషయాలని సంతానం, ముఖ్యంగా స్త్రీ సంతానం తెలియచేయటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసం మంచి మిత్రులు ఉంటారు. వాళ్ళలో ఒకళ్ళు ప్రబలమైనటువంటి శత్రువులు ఉంటారు. ఈ మంచి మిత్రులు ఒక 10 మంది ఉంటే ఒక చెడ్డ మిత్రుడు మీకు కొంత ద్రోహం చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. కనుక ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ మకర రాశి వాళ్ళు షూరిటీ సంతకాలు, సాక్షి సంతకాలు ఇవి చేయకుండా ఉండడం అనేటువంటిది చెప్పదగిన సూచన. కారణం ఏంటంటే స్నేహం ముసుగులో ద్రోహం చేసేటువంటి ద్రోహి ఒకడు, సహాయం చేసేటువంటి వాళ్ళు 10 మంది. వీళ్ళు ఎంత సహాయం చేస్తారో ఇంతకు రెట్టింపు నష్టం చేసేటువంటి స్నేహితులు మీకు ఈ మాసంలో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీ వ్యక్తిగతమైన విషయాలైతే కొద్దిగా పర్వాలేదు, కానీ వాళ్ళ విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు, అంటే స్నేహితుల విషయాలకి సంబంధించినటువంటి పనులు కనుక మీరు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పడటం అనేటువంటిది మరి ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో ఈ మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అద్భుతమైన అవకాశం, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డు వంటివి చాలా సునాయాసంగా లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నూతనంగా గృహాన్ని, వాహనాన్ని, అలాగే ఆభరణాలని కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, మంచి సంబంధాలు వస్తాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ శుభకార్యాలని మరింత ముందుకు తీసుకువెళ్ళడం అనేటువంటిది ఈ మాసం జరిగే ప్రసక్తే లేదు. అంటే వివాహ సంబంధాలు కుదిరే పరిస్థితి ఉంటుంది, కానీ వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం లేని పరిస్థితులు మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక సంతాన పురోభివృద్ధిలో స్త్రీ సంతాన పురోభివృద్ధి బాగుంది. పురుష సంతానం విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తలు వహించండి. ఇకపోతే ఈ మాసం మొత్తం కాలసర్ప దోషం నడుస్తోంది మకర రాశి వాళ్ళకి. దానికి సంబంధించిన పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. ఇక మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే బంధుమిత్రులతో కానీ, సోదర వర్గం వాళ్ళతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ అనవసరమైనటువంటి వాగ్వివాదాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఎక్కడ విన్న విషయాన్ని అక్కడే మర్చిపోయి అక్కడికి ఆ విషయాన్ని వదిలివేసి మనకి సంబంధం లేని విషయాలు కనుక మనం ఇన్వాల్వ్ కాకూడదు, మనం వీటిల్లో ఎటువంటి పరిస్థితుల్లో తలదూర్చరాదు అనేటువంటి అంశాన్ని కొద్దిగా అనుక్షణం జ్ఞాపకం చేసుకోగలిగితే మకర రాశి స్త్రీలకి ఈ మాసం చక్కటి మానసికమైనటువంటి ఉల్లాసం మిగులుతుంది. ఈ విషయాన్ని మర్చిపోయేటట్లయితే మాత్రం అనవసరమైనటువంటి మానసిక వేదన, ఆందోళనకి గురయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఏర్పడతాయి. ఇకపోతే మకర రాశి స్త్రీలకి చాలా బాగుంది. ఎలాగంటే పురుషులతో పోల్చేటట్లయితే మకర రాశి స్త్రీలకి చాలా బాగుందని చెప్పవచ్చు. కారణం ఏంటంటే శుక్రగ్రహ సంచారం అటువంటి పరిస్థితుల్ని, అటువంటి విషయాల్ని కలుగు చేస్తోంది. ఆరోగ్యం విషయంలో మకర రాశి స్త్రీలైనా పురుషులైనా జాగ్రత్తలు పాటించండి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే వైద్య సదుపాయాన్ని తీసుకోండి. తగిన గ్రహ దోష పరిహారాలని కనుక పాటించేటట్లయితే వాటి నుంచి మరింత ఇబ్బందులు పొందకుండా ఉండేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ మాసం సినిమా, టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులకి వీళ్ళందరికీ కూడా కొద్దిగా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
40 సంవత్సరాలు దాటినటువంటి మకర రాశి వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో సినీ టీవీ రంగ కళాకారులకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తగిన దోష పరిహార క్రియల్ని పాటించండి. ఇకపోతే ఈ మాసంలో శనిగ్రహ పరిహారం, గురుగ్రహ పరిహారం, అలాగే కుజరాహువులకి పరిహారాలు పాటించండి. ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మకర రాశి వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా బెనిఫిట్ ఏంటంటే కేతుగ్రహ అనుగ్రహం వలన, అనుకోకుండా దైవానుగ్రహం వలన చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. పెద్ద పెద్ద సమస్యల్లోంచి సునాయాసంగా బయటపడేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మకర రాశి వాళ్ళు చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని, చక్కటి జీవితాన్ని, అష్టైశ్వర్యాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.